Hi friends, welcome to Bharat Travel Vibes.
Hi friends, welcome back to my channel Bharat Travel Vibes. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను కాకినాడలో ఉన్నాను. ప్రజెంట్ కాకినాడ నుంచి కాకినాడ ఏడీబీ రోడ్డు, కాకినాడ సామర్లకోట మధ్య ఏడీబీ రోడ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఈ ఏడీబీ రోడ్లో కీలకంగా ఉన్న అచ్చంపేట ఫ్లైఓవర్ వర్క్స్ అయితే శరవేగంగా జరుగుతున్నాయి. కాకినాడకు ఎంతో అవసరమైన ఈ ఫ్లైఓవర్ వర్క్స్ ఏ విధంగా జరుగుతున్నాయి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఫ్రెండ్స్, చూద్దామా ఫ్లైఓవర్ వర్క్స్ ఏ విధంగా జరుగుతున్నాయో? హలో.
ఆంధ్రప్రదేశ్లో ఎంతో కీలకమైన నగరం, పెన్షనర్స్ ప్యారడైజ్గా పిలువబడుతున్న కాకినాడ, దినదినాభివృద్ధి చెందుతున్న కాకినాడ నగర అభివృద్ధిలో తాజాగా మరో కీలక ఘట్టం చోటు చేసుకుంది. అదే ఏడీబీ రోడ్డు విస్తరణ, అచ్చంపేట జంక్షన్ వద్ద జరుగుతున్న ఫ్లైఓవర్ పనులు. ఈ ఏడీబీ రోడ్డు కానీ అచ్చంపేట జంక్షన్లో జరుగుతున్న ఫ్లైఓవర్ కానీ ఇది ఒక రోడ్డు నిర్మాణం మాత్రమే కాదు, కాకినాడ స్మార్ట్ నగరానికి ఎంతో కీలకమైన పెట్టుబడిగా ఇది పరిగణించబడుతుందని చెప్పచ్చు. కాకినాడలో ఇప్పటికే ఉన్న పరిశ్రమలతో పాటు మరిన్ని పరిశ్రమలు, పోర్టు కార్యకలాపాలతో అభివృద్ధి పథంలో అయితే కాకినాడ ముందుకు సాగుతుంది. ఇందులో భాగంగా కాకినాడ నగరానికి వాహన రద్దీ కూడా పెరిగింది. అందున కాకినాడ పోర్టుకి వచ్చే వాహనాల సంఖ్య అయితే మరీ ఎక్కువగా ఉంటుంది. ఈ ఏడీబీ రోడ్డు అయితే కాకినాడ పోర్టు నుండి సామర్లకోట మీదుగా రాజమండ్రి వరకు అయితే ఉంది. దానినే విస్తరిస్తున్నారు. ఈ ప్రాజెక్ట్ అయితే రెండు వేల ఇరవై మూడులో ప్రారంభమైంది. వివిధ దశల్లో అయితే ఈ వర్క్ చేపట్టారు. సర్వే, ల్యాండ్ ఎక్విజిషను, మౌలిక వసతుల కల్పన, ఈ ఫ్లైఓవర్కి సంబంధించిన కాలమ్స్, పిల్లర్స్, తర్వాత దానిపైన వచ్చే గడ్డర్లు, ఇలా ఈ వర్క్ అయితే కంప్లీట్ అవుతుంది. కాకినాడ పోర్టు బీచ్ రోడ్లో ప్రారంభమైన ఈ ఏడీబీ రోడ్లో అచ్చంపేట జంక్షన్ వచ్చేసరికి ఫ్లైఓవర్ అయితే ఉంది. ఈ ఫ్లైఓవర్ అయితే అచ్చంపేట నుంచి పోర్టుకి వెళ్ళే రోడ్లో అయితే పిల్లర్స్ వర్క్ కంప్లీట్ అయింది. పైన గడ్డర్స్ అయితే ఏర్పాటు చేయాల్సి ఉంది. అదేవిధంగా అయితే అచ్చంపేట జంక్షన్ నుంచి సామర్లకోట వెళ్ళే రోడ్లో అయితే ఫ్లైఓవర్ వర్క్స్, పైన గడ్డర్లు కూడా ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఆ గడ్డర్ల పైన కాంక్రీట్ వర్క్ జరిగిన తర్వాత పైన రోడ్డు అయితే వేస్తారు. ఈ రో ఈ రోడ్డు అయితే ఫోర్ లైన్ రోడ్డు. ఈ అచ్చంపేట ఫ్లైఓవర్ అదేవిధంగా ఏడీబీ రోడ్డు కూడా ఫోర్ లైన్గా ఉంది. ప్రజెంట్ అయితే టూ వేతో రన్ అవుతుంది. సో ట్రాఫిక్ హెవీగా పెరగడం, పోర్ట్ కనెక్టివిటీకి ఎక్కువగా అవకాశాలు మెరుగుపరచాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ఇక్కడ అయితే ఫ్లైఓవర్ వర్క్ అయితే చురుగ్గా జరుగుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్న పిల్లర్స్ పైన ఏదైతే గడ్డర్స్ ఉన్నాయో ఇది అచ్చంపేట నుంచి సామర్లకోట వెళ్ళే వైపు ఇక్కడైతే గడ్డర్స్ వర్క్ అయితే కంప్లీట్ అయింది. ఏదైతే అచ్చంపేట ఫోర్ లైన్ జంక్షన్ ఉందో ఆ జంక్షన్ ప్లేస్లో అయితే పిల్లర్స్ వర్క్ అయితే కంప్లీట్ అయింది. సో ఏదైతే గడ్డర్స్ కంప్లీట్ అయిందో ఆ గడ్డర్స్ కంప్లీట్ అయిన పిల్లర్స్ నుంచి మిగిలిన పిల్లర్స్ పైకి గడ్డర్స్ అయితే ఎక్కించాల్సి ఉంది.
కాకినాడ ఏడీబీ రోడ్లో ఏదైతే ఫ్లైఓవర్ జరుగుతుందో ఇది కాకినాడ పోర్టుకే కాకుండా కాకినాడ పట్టణానికి కూడా ఎంతో కీలకంగా వ్యవహరించనుంది. కాకినాడ పట్టణానికి నిత్యం వేలాది వాహనాలు రాకపోకలు సాగిస్తుంటాయి. ఇందులో భాగంగా ఈ అచ్యుత అచ్చంపేట జంక్షన్ వద్ద ట్రాఫిక్ సమస్య తలెత్తుతూ ఉంటుంది. ఈ ట్రాఫిక్ సమస్య లేకుండా నేరుగా ఈ ఫ్లైఓవర్ మీదుగా పోర్టుకు అయితే రవాణా చేసేందుకు అనుకూలంగా ఉన్నది. అదేవిధంగా కాకినాడ పట్టణానికి కూడా ఎంతో ఈ ఫ్లైఓవర్ కీలకంగా వ్యవహరించనుంది.
సామర్లకోట వైపు అయితే గడ్రస్తో బ్రిడ్జ్ వర్క్ కొంతవరకు కంప్లీట్ అయింది. అదేవిధంగా అచ్చంపేట జంక్షన్ నుంచి పోర్ట్ వైపు వెళ్ళే వైపు అయితే పిల్లర్స్ వరకు కంప్లీట్ అయింది. ఆ పిల్లర్స్ పైకి గడ్రస్ ఎక్కించాల్సి ఉంది. ఫ్లైఓవర్ అప్రోచ్ రోడ్డు కూడా వర్క్ అయితే జరుగుతుంది.
ఫ్రెండ్స్, చూసారు కదా కాకినాడ అచ్చంపేట జంక్షన్లో ఫ్లైఓవర్ వర్క్స్ ఏ విధంగా జరుగుతున్నాయో. నా వీడియో ఒక లైక్, కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి ఫ్రెండ్స్. ఏమన్నా నా ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేస్తే మరిన్ని వీడియోలు చేయడానికి నాకు హెల్ప్ అవుతుంది ఫ్రెండ్స్. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మేము ముందుకు వస్తాను. Thank you, thank you very much.